Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Padamati Sandhyaragam. Padamati Sandhyaragam serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్లో జానకి క్యారెక్టర్లో జయశ్రీరాజ్ చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. జయశ్రీరాజ్ ఈ సీరియల్లోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అయితే రీసెంట్గా Padamati Sandhyaragam serial fame Janaki Vinayaka Chavithi celebration జరుపుకున్న ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో జానకి తన ఫ్యామిలీతో కలిసి వినాయక చవితి సెలబ్రేషన్స్ను చాలా గ్రాండ్గా జరుపుకొని చాలా చాలా హ్యాపీగా తన ఫ్యామిలీతో కలిసి కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా జానకి గారికి వినాయక చవితి విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా జానకి ఫ్యామిలీ జరుపుకున్న వినాయక చవితి సెలబ్రేషన్ లేటెస్ట్ ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.